Praveen Pagadala గారు చేసినటువంటి ఆ యొక్క క్రీస్తులో పోరాటం తప్పకుండా అందరి హృదయాలను బద్దలు కొడుతూ మనస్ఫూర్తిగా నేను విశ్వసిస్తున్నానండి. మనకి ఇది వినండి అని చెప్తున్నాను. ఒక్కటేనండి, మీడియా ముఖంగా వేదిక మీద ఉన్న దైవజనులందరికీ నేను శిరస్సు వంచి కోరుకునేది ఏంటంటే, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా. జాలరీ మనుషుల పట్టు జాలరీ, ఆత్మల కాయు కాపరి, అమృతమందించే ఆచారి, యేసుకై జీవించే పూజారి, యేసుకై జీవించిన ప్రవీణయ్యా, యేసుకై జీవించిన ప్రవీణయ్యా, యేసుకై జీవించే దివ్యవాణి, యేసుకై జీవించే మీరందరూ, సిలువే నీ స్థావరము, శ్రమలే నీ సైన్యము, శ్వాసమే నా బలము, విశ్వాసమే నా బలము. క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అనే విధముగా దీనిని మనందరం కూడా ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని దేవుడు చెప్పిన మంచి మాట, ఎక్కడికి వెళ్ళినా ఇద్దరుగా వెళ్ళండి అని. అపోహలకు అనుమానాలకు మనం చాటు ఇవ్వకుండా దేవుడు ఈ కుటుంబానికి ఆదరణ కలిగించాలని, అనేక మంది ప్రవీణ్ పగడాల గారు లేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ దుఃఖం మనందరికీ తీర్చలేనిది. ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. God bless you all.